ఇస్తారు. నిజానికి దాదాపు పదిహేను జాతులు ఉండేవి ఇందులో, కానీ రెండు జాతులు మాత్రమే బతుకున్నాయి, మిగతా అన్ని ఎక్స్టింక్ట్ అయిపోయాయి. మన దగ్గర ఒక ఆసియా, ఆస్ట్రేలియాలో ఒక జాతి ఉంటే ఆఫ్రికాలో ఒక జాతి ఉన్నది. సో మన దగ్గర మన చుట్టుపక్కల ఉన్న జాతి గురించి మనం తెలుసుకుందాం. సో దీన్ని Oecophylla smaragdina అంటాం. ఊకోఫిల్లా అంటే ఏంటంటే లీఫ్ అండ్ లీఫ్ హౌస్ అనమాట. అంటే ఆకులతోటి ఇల్లు కట్టుకుంటుంది. మనందరికీ తెలుసు, ఎక్కడ పోయినా చీమలు, చీమ పుట్టలు అంటాం. అంటే చీమలు చీమ పుట్టలు పెట్టుకుంటాయి, నేలలో పెడతాయి, గూళ్ళు పెట్టుకుంటాయి అని మనకు తెలుసు. కానీ ఆకాశంలో పెట్టుకుంటుంది అనమాట. ఇది ఆర్బోరియల్ అంటారు. అంటే ఆకాశంలో చెట్ల మీద గూళ్ళు కట్టుకుంటుంది. ఇదే దీని అత్యంత ముఖ్యమైన ప్రత్యేకత. ఇది కాక ఇంకా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ముందుగా ఇది గూడు కట్టుకునే విధానం గురించి తెలుసుకుందాం, ఎందుకంటే చాలా వెరైటీ ఉంటుంది. సో ఎట్లా అంటే చెట్టుకి ఒక లార్ ఒక ఆడది ఆడచీమ ఉందనుకోండి, ఆ చీమ ఏం చేస్తుంది అంటే గుడ్లు పెడుతుంది. ఆ పెట్టిన గుడ్లను ఏం చేస్తాయంటే ఈ కూలీ ఈగలు, కూలి చీమలు తీసుకెళ్ళి అవి కట్టిన గూళ్ళల్లో, అంటే ఆకులతో కట్టిన గూళ్ళల్లో అవి ఈ లార్వాలను భద్రపరిచి వాటిని జాగ్రత్తగా చూసుకుంటాయి అన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెట్టు ఉందనుకోండి, ఆ చెట్టుకి ఒక ఆడచీమ ఉంటే ఆ చుట్టుపక్కల దాదాపు నూట యాభై గూళ్ళు కూడా ఉండే అవకాశం ఉంది. అంటే ఒక ఆడచీమ పెట్టిన పిల్ల లార్వాల్ని కూలీగలు తీసుకెళ్ళి అక్కడొకటి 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 కట్టిన గూళ్ళల్లో భద్రపరుస్తారు. అట్లా దాదాపు ఒక చెట్టుకి ఒక లేదా రెండు మూడు చెట్లకు కలిపి నూట యాభై గూళ్ళు కట్టే అవకాశం ఉంది. అయితే ఈ గూళ్ళు కట్టే విధానం ఎంతో ప్రత్యేకత ప్రత్యేకంగా ఉంటుంది. ఏంటంటే ముందుగా కూలీగలు ఏం చేస్తారంటే మంచిగా అనువైన ఆకులను సెలెక్ట్ చేసుకుంటాయి. చేసుకున్న తర్వాత ఆ ఆకుల యొక్క అంచులు ఒకదానికొకటి దగ్గరగా ఇట్లా తీసుకొస్తాయి. తీసుకొచ్చడానికి ఒకటి రెండు చీమలు పట్టుకొని లాగి వాటి యొక్క అందుబాటులో ఉంటేనేమో దగ్గరకు లాగుతాయి. లేదంటే ఏం చేస్తాయంటే ఒక చీమ నడుము ఇంకోటి, ఇంకో చీమ నడుము ఇంకోటి అట్లా పట్టుకొని ఒకదానికొకటి ఆ ఆకు ఈ కొస ఆకు కొస నుంచి ఇంకో ఆకు కొస వరకు ఈ చైన్ లాగా గొలుసులాగా ఫామ్ అయ్యి మొత్తం ఆకుని దగ్గరకు లాగుతాయి. లాగిన తర్వాత లాగి గట్టిగా పట్టుకుంటాయి. సో మిగిలిన కూలీగలు ఏం చేస్తాయంటే వేరే ఊళ్ళో కానీ పక్కనే కానీ ఉన్న లార్వాలు ఉంటాయి కదా, ఆ లార్వాలను పట్టుకొచ్చి ఇక్కడ ఆ రెండు ఆకులు అంచులు కలిసే చోట పట్టుకొని వాటిని మెల్లగా తట్టడం కానీ ఇట్లా ఒత్తినట్టు చేస్తాయి. చేసేసరికి ఏమైతుందంటే ఆ లార్వాలు సిల్క్ను ప్రొడ్యూస్ చేస్తాయి. మన సాలెపురుగుకు వస్తుంది కదా పట్టు, ఆ విధంగా ఈ లార్వా నుంచి కూడా పట్టు సిల్క్ వస్తుంది అనమాట. దాన్ని దారంలాగా వాడి ఈ ఆకుల్ని ఒకదానికొకటి దగ్గరగా కుట్టి గూళ్ళు తయారు చేస్తామన్నమాట. అట్లా దాదాపు ఒకటి ఫుట్బాల్ అంతా కూడా పెద్ద గూడును కూడా తయారు చేస్తాయి ఆకులను కలిపి. అట్లా వీటి లార్వాలు ఈ గూళ్ళు తయారు చేయడంలో కూడా ఉపయోగపడతాయి. ఇది ఒక ప్రత్యేకత. అంతేకాకుండా మనకి Orissa తెలుసు కదా, Orissa లో Mayurbanj అని ఒక జిల్లా ఉంది. ఆ జిల్లాల వాళ్ళు ఈ చీమ లార్వాలతోటి ఒక ప్రత్యేకమైన చట్నీని తయారు చేస్తారంట. దాన్ని kai chutney అంటారు. ఆ చట్నీకి రీసెంట్గా జియోగ్రాఫికల్ ఇండికేటర్ అనే ట్యాగ్ వచ్చింది. జియోగ్రాఫికల్ ఇండికేటర్ ట్యాగ్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఏదో ఒక ప్రాంతంలో మాత్రం ఇది దొరుకుతుంది అని. సో అట్లా ఈ ఈ చీమల యొక్క లార్వాలతో తయారు చేసే కాయ చట్నీకి ఆ జియోగ్రాఫికల్ ఇండికేటర్ అనే ట్యాగ్ కూడా వచ్చింది. అంతేకాకుండా ఈ చీమలకి Indonesia లో చాలా డిమాండ్ ఉంది. ఎంత డిమాండ్ అంటే దాదాపుగా సంవత్సరంలో ఒక అరకోటి రూపాయల బిజినెస్ నడుస్తుందంట దాంతో. అంటే ఏంటంటే ఆ లార్వాలని వాళ్ళు అక్కడ లోకల్స్ తినడానికి కానీ, లేకపోతే అక్కడ సాంగ్ బర్డ్స్ అని ఉంటాయి, చిన్న చిన్న పిచ్చుకలు లాంటివి. అవి పాటలు ఒక్కొక్క పా ఒక్కొక్క బర్డ్ ఒక్కొక్క రకమైన పాట పాడుతుందంట. సో వాటికి ఆహారంగా కానీ, లేకపోతే చీమలు చేపలు పట్టడానికి ఎరగా వేయడానికి కానీ వాడతారంట. అట్లా దానికి బాగా డిమాండ్ ఉంది ఇండో Indonesia. అయితే Orissa లోనే దీన్ని ఆయుర్వేదిక మందులలో కూడా వాడతారంట. రకరకాల జబ్బులను నివారించడానికి కూడా ఈ చీమ నుంచి తయారు చేసిన ఉత్పత్తుల్ని వాడతారు. India లో ఎక్కువ శాతం ట్రైబల్స్ ఈ చీమ లార్వాలను కలెక్ట్ చేయడము, వాటిని ఈ పచ్చడి తయారు చేయడము, లేకపోతే మెడిసిన్గా ట్రెడిషనల్ మెడిసిన్గా వాడడము, దానికోసం కమర్షియల్గా వాడుకోవడం, అంటే అమ్ముకుంటారు అనమాట. కిలో వంద రూపాయల చొప్పున రేటు ఉందంట Orissa లో. సో అట్లా ఆ రేటుకి అమ్ముకుంటారు అనమాట. అట్లా కొంతమందికి జీవనోపాధిని కూడా కల్పిస్తున్నాయి ఈ చీమలు. ఇంకా వీటికున్న ఇంకో ముఖ్యమైన ప్రత్యేకత ఏంటంటే చైనా వాళ్ళు మూడో శతాబ్దం అంటే మూడు వందల నాలుగవ సంవత్సరంలో ఈ చీమలని వాళ్ళ యొక్క పంటను కాపాడడానికి బయోలాజికల్ పెస్ట్ కంట్రోల్గా వాడేదని లిఖితపూరితమైన ఆధారాలు దొరికినాయంట. అంటే ఏంటి, ఇప్పుడు ఈ చీమల్ని తీసుకొచ్చి అడవిలోంచి తీసుకొచ్చి వాళ్ళ తోటలలో మొక్కల మీద వదులుతారు. అప్పుడు ఏం చేస్తారంటే ఈ చీమలు వాటి ఆ మొక్కల మీద గూళ్ళు కట్టుకుంటాయి. ఆ ఈ మొక్క మీదకు ఏ ఇన్సెక్ట్ వచ్చినా కానీ వాటిని చంపి తినేయడం ద్వారా ఆ చెట్లని వివిధ రకాలైన తెగుల నుంచి కాపాడుతాయి అన్నమాట. అట్లా వాటి యొక్క వాళ్ళ యొక్క ఉత్పాద పంట ఉత్పాదకత అనేది పెంచుకునేవాళ్ళు. ఇప్పటికి కూడా ఆ ప్రాక్టీస్ అనేది జరుగుతూనే ఉంది. శ్రీలంకలో కూడా ఈ పద్ధతి ఫాలో అయ్యారంట, కానీ ఇప్పుడు ఆపేశారు. ఎందుకంటే ఆ చీమల నుంచి ఆ చీమల బెడత ఎక్కువైపోయింది వీళ్ళకి. అంటే దాని నుంచి కంట్రోల్ మళ్ళీ దాన్ని దాని నుంచి పంటని కలెక్ట్ చేయడం ఇబ్బంది అవుతుందని చెప్పి ఇక ఆ ప్రాక్టీస్ అనేది ఆపేసుకున్నారు అనమాట. అట్లా ఈ చీమ ఎన్నో రకాలైన ప్రత్యేకతలు కలిగి ఉంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Thank you so much for watching.